హాయ్ అండి, ఈరోజు నేను పాలపిండి వేసి కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. ఇది ఒక కాయ, దానికి ఒక తలగొట్టి గ్లాసు పంచదార వేస్తున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేసుకుందామండి. లైట్గా, ఎక్కువ అక్కర్లేదు. అసలు పాలు వేసుకోవాలి. ఇంకా పాలపిండి వేస్తున్నాను కదండి, నేను వాటర్ వేస్తున్నాను. స్టవ్ అంటించుకుందాము. వాటర్ వేసాను కదండి, పొయ్యి కూడా అంటించేసాను. పంచదార వాటర్ వచ్చేయాలి. వాటర్ చూసారు ఎలా వచ్చిందో పంచదారకి, అందుకే ఎక్కువ వేయలేదండి వాటర్ నేను. ఇది బాగా పాకం రావాలండి, దగ్గరికి రావాలి ఇదంతానే. దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు పాలపిండి వేసుకుందాం కొంచెం, దీంట్లో సరిపడానే. పాలపొడి అంతా దీనికి పట్టేయాలండి. అయిపోయిందండి పాలపిండితో కొబ్బరి లడ్డు, అదే లడ్డూలు చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము, వేరే గిన్నెలో తీసేసుకుందాం. అయిపోయింది కదండి కొబ్బరిది. ఇప్పుడు ఉండలు చేసుకుందాము. ఇలా పాలపిండి కానీ పాలు కానీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచి అండి కొబ్బరి ఉండలు. అంటే అడుగున కొంచెం రంగు ఇది అవ్వింది. ఇలా ఉండలు చేసేసుకుందాం అన్నీని. వేడి మీద చుట్టేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోద్ది. ఇవన్నీ ఇలాగ చుట్టేసుకుందాం ఉండలు.